అవినీతి కాంక్షతో తిరుమల లడ్డూని అపవిత్రం చేసేందుకు ఐదేళ్లలో జగన్ గ్యాంగ్ చేసిన అక్రమాలను ఆధారాలతో సహా వెల్లడించారు. tdp జాతీయ అధికార ప్రతినిధి తిరునగిరి జ్యోత్స్న ఈ మేరకు tdp ఒక వీడియో విడుదల చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామితోటి లడ్డూ ప్రసాదం ఏదైతే తిరుమల ఉందో దానికి సంబంధించి గత కొన్ని రోజులుగా ఏ విధమైనటువంటి రాజకీయాలు వైఎస్ఆర్సీపీ చేస్తోందో, ఏ విధంగా బురద జల్లడానికి వైఎస్ఆర్సీపీ చూస్తుందో, అసలు ఆ లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి ఏదైతే కల్తీ వ్యవహారం ఉందో, ఏ విధంగా అయితే అనిమల్ ఫ్యాట్ అందులో యూజ్ చేశారో వాటన్నిటికీ సంబంధించి కొన్ని విస్తుపోయేటువంటి నిజాలు మీ ముందర ఇవాళ రోజున ఉంచాల్సినటువంటి అవసరం ఉందని ఈ పర్టిక్యులర్ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ మనందరం చూస్తే గత కొన్ని సంవత్సరాలుగా, అంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధమైనటువంటి విషయాలు జరిగాయి తిరుమలలో అనేటువంటిది ఒకసారి చూద్దాం. ఇది తిరుమలకి సంబంధించినటువంటి లడ్డూకు సంబంధించినటువంటి ఆ ప్రసాదంలో వాడేటువంటి శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యి ఏదైతే వాడాలో దానికి సంబంధించినటువంటి అండ్ దాంతోపాటుగా కొన్ని మిగతా రా మెటీరియల్స్ కూడా సంబంధించినటువంటి tender documentation, tender eligibility criterias ఏవైతే వాళ్ళు చేంజ్ చేశారో, ఎందుకు చేంజ్ చేశారు, ఎవరు చేంజ్ చేశారో అవన్నీ తర్వాత మాట్లాడుకున్నా. అసలు వాళ్ళు ఏం చేశారు, ఎక్కడ చేంజ్ చేశారు. ఇది 2019 డిసెంబర్ 12వ తేదీన tdp board ఒక రెజల్యూషన్ పాస్ చేసింది. ఏంటయ్యా అంటే ఇవి బేసిక్ కండిషన్స్, వీటితో పాటుగా వీటి వల్ల చాలామంది టెండర్లో పార్టిసిపేట్ చేయట్లేదు, అందుకని కొన్ని టెండర్ మాడిఫికేషన్స్ మేము సజెస్ట్ చేస్తాము అని చెప్పి దానికి సంబంధించి ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా వాళ్ళు ఆ రోజున వేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్ కమిటీ కొన్ని recommendations, expert committee, TTD board ఇవన్నీ కలిపి కొన్ని రికమెండేషన్స్ తీసుకొచ్చారు. ఏదైతే స్వామివారికి సంబంధించినటువంటి ఆ ప్రసాదాలకు సంబంధించినటువంటి ముడి పదార్థాలు ఉంటాయో అందులో నెయ్యి ముఖ్యమైనది. దానికి సంబంధించి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి డైరీల నుంచి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి డైరీల నుంచి కొన్ని టిన్నులలో కూడా నెయ్యి తీసుకోవడం జరుగుతుంది. దాని ప్రొక్యూర్మెంట్ కోసం టెండర్స్ని పిలవడానికి దానికి సంబంధించినటువంటి కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ వీళ్ళు ఏ విధంగా మార్చారు. ముఖ్యంగా cow ghee special grade with Agmark through tankers national wide dairies, అంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి డైరీలు ఏవైతే ఆ టెండర్ బిడ్డింగ్లో పార్టిసిపేట్ చెయ్యాలి అంటే అప్పటి వరకు ఉన్న కండిషన్స్ ఏంటి? కండిషన్ నెంబర్ 18 ప్రకారంగా 3 సంవత్సరాలు మినిమం 3 సంవత్సరాలు వాళ్ళు ఇదే ఫీల్డ్లో పనిచేస్తూ ఉండాలి. కండిషన్ నెంబర్ 19 ప్రకారంగా ఒక అట్లీస్ట్ ఒక 4 లక్షల లీటర్ల కౌ మిల్క్, ఆవు పాలు పర్ డే వాళ్ళు ప్రొక్యూర్ చేసుకుంటూ ఉండాలి. ఇవి కండిషన్ నెంబర్ 20 ప్రకారంగా 8 టన్నుల cow milk fat processing capacity వాళ్ళకు ఉండాలి. ఈ 3 కండిషన్స్లో కూడా వాళ్ళు రికమెండేషన్స్ పెట్టి కుదించేశారు. మొదటి కండిషన్ని 3 సంవత్సరాల నుంచి సంవత్సరానికి, మిగతా 2 కండిషన్స్ అంటే 4 లక్షల లీటర్ల పాలు, 8 టన్నుల cow milk fat processing capacity, వీటన్నిటిని 2 కండిషన్స్ని కంప్లీట్గా రిమూవ్ చేశారు. అలానే కండిషన్ నెంబర్ 21 ప్రకారంగా ఒకవేళ కనుక ఆ విధమైనటువంటి ఏదైనా ఫర్మ్ అందులో టెండర్లో పార్టిసిపేట్ చెయ్యాలి అనుకుంటే అట్లీస్ట్ ఒక 12 టన్నుల cow milk fat equivalent per డేని వాళ్ళు ప్రొక్యూర్ చేసుకునేటువంటి ఒక పరిస్థితి వాళ్ళకు ఉండాలి అనేటువంటి కండిషన్ ఉంది. దాన్ని కూడా 8 టన్నులకు కుదించారు. అన్నిటికన్నా ముఖ్యంగా కండిషన్ నెంబర్ 72లో 250 కోట్ల మినిమం టర్నోవర్, యాన్యువల్ టర్నోవర్ ఉండాల్సింది, ఆ కండిషన్ని 150 కోట్లకు కుదించారు. ఇది జాతీయ స్థాయిలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో టెండర్లకు సంబంధించి ఆ డైరీలకు సంబంధించిన టెండర్ కండిషన్స్, అలానే మాడిఫికేషన్స్ ఏవైతే వాళ్ళు చేశారో, అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డైరీలు ఏవైనా టెండర్లో పార్టిసిపేట్ చేయాలి అంటే దీనికి కూడా 3 సంవత్సరాల కండిషన్ తీసుకొచ్చి 1 సంవత్సరం చేసేశారు. ఏదైతే 2 లక్షల లీటర్ల ఆవు పాలు వాళ్ళు కనీసం ఒక రోజులో 2 లక్షల లీటర్ల ఆవు పాలు ఏదైతే వాళ్ళు ప్రొక్యూర్ చేయాలో దాన్ని తీసేశారు. అలానే 3 టన్నుల cow milk fat processing capacity ఉండాలి, దాన్ని తీసేశారు. అలానే 6 టన్నుల కౌ మిల్క్ ఫ్యాట్ ఈక్వలెంట్ ఏదైతే వాళ్ళు చెయ్యాలో దాన్ని తీసేసి 3 టన్నులకు తీసుకొచ్చారు. అలానే మినిమం యాన్యువల్ టర్నోవర్ 100 కోట్లు ఉండాల్సింది, దాన్ని 50 కోట్లకు కుదించారు. ఇది ఆంధ్రప్రదేశ్ డైరీలకు సంబంధించి. అలానే ఒకవేళ టిన్నులతో అయితే సేమ్ 3 సంవత్సరాల కండిషన్ని 1 సంవత్సరానికి కుదించి ఈ 2 కండిషన్స్ని తీసేసి 4 టన్నుల నుంచి 2 టన్నులకు ఆ ప్రొక్యూర్మెంట్ అనేటువంటిది ప్రాసెసింగ్ కెపాసిటీని తీసేశారు. 50 కోట్లు ఉన్నటువంటి మినిమం టర్న్ ఓవర్ 50 కోట్లు ఉంచారు. ఇది జరిగినటువంటి వాస్తవం, ఇది డాక్యుమెంటరీ ప్రూఫ్. అలానే త్రూ టిన్స్ సదరన్ ఇండియా నుంచి ఎక్కడి నుంచైనా మనం తీసుకుంటే ఎగ్జిస్టింగ్ టెండర్ కండిషన్స్ ఏంటి? Dairy should be functional for at least for 3 years, దాన్ని 1 ఇయర్ చేశారు. కండిషన్ నెంబర్ 19, 22 కూడా రిమూవ్ చేశారు. ఏంటి? 2 లక్షల లీటర్ల cow milk for the last 1 year. అలానే 2 tons cow milk fat or ghee in excess of its market requirement, ఈ 2 కండిషన్స్ ని తీసేశారు. కండిషన్ నెంబర్ 21, 4 లక్షల కౌ మిల్క్ ఫ్యాట్ ఏదైతే ఈక్వలెంట్ పర్ డే ఉండాలో ప్రొక్యూర్మెంట్ కెపాసిటీ, దాన్ని 2 టన్నులకు చేశారు. 50 కోట్ల మినిమం యాన్యువల్ టర్న్ ఓవర్ని 50 కోట్లు ఉంచారు. బేసిక్గా వాళ్ళు చేసింది ఇది. అంటే యాన్యువల్ టర్న్ ఓవర్ని తగ్గించేశారు. జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు పాల్గొనేటువంటి డైరీస్కి. ప్రొక్యూర్మెంట్ ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండాలో 4 లక్షలు కావచ్చు, 2 లక్షలు కావచ్చు, దాన్ని తీసేశారు. 3 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు, ఉండాలి అనేటువంటి కండిషన్ని కూడా దాన్ని 1 ఇయర్కి కుదించారు. ఇవన్నీ కూడా suggestions of the committee. The empanelment of the bidders can be made once in 2 years. Expression of the interest can be called from existing dairies or cow ghee manufacturers. Tenure may be 2 to 3 years. Financial bids need to be called for and approved. Only financial bids. అంటే ఇది ప్యూర్గా cost based tender, quality based tender అసలు కానే కాదు. ఎందుకంటే క్వాలిటీ కండిషన్స్ అన్ని వాళ్ళు తీసేశారు. బేసిక్గా దీన్ని ఒక కాస్ట్ బేస్డ్ టెండర్గా మాత్రమే వాళ్ళు పెట్టారు. అలానే ఫైనల్గా మనం కనుక చూస్తే